హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక గగన్ అయితే డ్యాన్స్ అకాడమీలో ఉండి శారదకైతే కాల్ చేస్తాడు. కాల్ చేసి, అమ్మ ఇంట్లో ఒక ఫైల్ అయితే మర్చిపోయాను, కాస్త ఆ ఫైల్ తీసుకుని వస్తావా, నువ్వే తీసుకుని రావాలి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. బర్త్డే గుర్తుండదు కానీ ఇది మాత్రం గుర్తుంటుంది అని అనుకుని శారద అయితే ఆ ఫైల్ తీసుకుని అకాడమీకి అయితే వెళ్తుంది. ఇక అక్కడ గగన్ అయితే శారద కోసం చేసిన అరేంజ్మెంట్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడ వెళ్ళగానే హ్యాపీ బర్త్డే టు you అమ్మ అనే ఫ్లెక్స్ చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక్కడ అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా బొకేలు తీసుకుని వచ్చి హ్యాపీ బర్త్డే టు you అమ్మ అని శారదకైతే ఇస్తూ ఉంటారు. ఇక అవి తీసుకుంటూ శారద అయితే కన్నీటి బాష్పాలు కారుస్తూ సంతోషపడుతూ తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గగన్ వచ్చి శారద నుదుటి మీద ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే టు you అమ్మ అని చెప్తూ ఉంటాడు హగ్ చేసుకుని. ఇక శారద మరింత ఆనందపడుతూ ఉంటుంది. ఇక తరువాత ఇక పూరి పక్కనే ఉండి మొత్తం చూస్తూ ఉంటుంది. ఇక తరువాత గగన్ అయితే కేక్ తీసుకుని వచ్చి శారద చేత కటింగ్ చేపిచ్చి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. తరువాత పూరి, గగన్ ఇంకా శారద పిల్లలు అందరూ కలిసి డ్యాన్స్ చేస్తూ సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక దూరంగా ఉండి కేపీ ఇంకా భూమి అయితే ఇదంతా చూసి సంతోషంగా కన్నీళ్లు కారుస్తూ ఒక పక్కన వెళ్ళలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటారు. ఇక కేక్ కటింగ్ అయిపోయిన తరువాత భూమి అయితే నాట్య ప్రదర్శన చేస్తూ ఉంటుంది. ఇక గగన్ శారద అయితే కూర్చుని ఇక నాట్య ప్రదర్శన చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే ఇలాగా శారద బర్త్డేని చాలా గ్రాండ్గా చేసినందుకు శారద అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.